నమస్తే, నేను మీ సతీష్. దావోస్లో పక్కన ఇన్వెస్టర్స్ సమిట్ జరుగుతుంది. మరి ఏదైతే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని అంటే రాష్ట్రాలకి పెట్టుబడులు ఏదైతే ఫారెన్ పెట్టుబడులు అనేటువంటివి తెచ్చేందుకు, పరిశ్రమలు తెచ్చుకునేందుకు ముఖ్యంగా ప్రతి రాష్ట్రం కూడా ఈ సమిట్స్కి హాజరవ్వటం, అక్కడ పోటీ పడుతున్నటువంటి క్రమం అయితే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేవలం అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ రాజకీయానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత రాష్ట్రాభివృద్ధికి ఇవ్వట్లేదు అనేటువంటి ఒక చర్చ కూడా ఈ రోజున ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి నిజంగా దావోస్కి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు ప్రాతినిధ్యం వహించడానికి వెళ్ళకపోవడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Telugu Desam party media coordinator Satish Babu గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్, ముఖ్యంగా ఈ రోజున దావోస్లో పరిశ్రమల సమ్మిట్ ఒకటి జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అన్ని రాష్ట్రాలు పోటీ పడుతూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఒక్క ప్రతినిధి వెళ్ళినట్టుగా కూడా మనకు కనిపించట్లేదు. ఎలా చూడాలి ఈ అంశాన్ని అసలు?
అంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళకు ఒక విధానం ఉంది, వాళ్ళకు స్పష్టమైన ఎజెండా ఉంది, దోచుకోవడం దాచుకోవడం. వాళ్ళకి రాష్ట్ర అభివృద్ధి అవసరం లేదు, రాష్ట్రంలో యువత భవిష్యత్తు మీద వాళ్ళకి ఏ విధమైన ఆలోచనలు లేవు. నిజంగా దావోస్ వెళ్ళి ఈ ఇన్వెస్టర్ సమ్మిట్లో పాల్గొని కనీసం ఒక పది కంపెనీలను ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తే ఒక పదివేల ఉద్యోగాలు వస్తే మన యువత బతుకుతారు, మన యువత భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి కానీ, ఆయన క్యాబినెట్లో పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న గుడివాడ అమర్నాథ్కి కానీ లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మన పొరుగునే చూస్తున్నాం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ గారు ఈ రోజున దావోస్కి వెళ్ళారు. అక్కడ ఆ ఇన్వెస్టర్ సమ్మిట్లో నేను మీడియాలో చూసా, తెలంగాణకు సంబంధించిన ఒక ఒక స్టాల్ అనుకోండి, లేకపోతే ఒక ప్లేస్ స్పెసిఫిక్గా తీసుకుని అక్కడ తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఆ పారిశ్రామికవేత్తలకి ఏ విధమైన సదుపాయాలు కల్పిస్తాం, వాళ్ళు మన రాష్ట్రానికి తెలంగాణకి ఏమి ఇవ్వాలి, తెలంగాణకి నుంచి వాళ్ళకి ఏమి ఇస్తారనేది వాళ్ళు ఒక స్పష్టమైన ప్లానింగ్ తోటి వెళ్ళారు.
అవును
కానీ మన రాష్ట్రం విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏమి లేదు. ఒక నెలలోనో నెల పదిహేను రోజుల్లోనో ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఈ ఎన్నికల్లో గెలవాలా వాడాలా అనే దానికంటే కూడా ఎట్లాగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ భ్రష్టు పట్టించాలి. వాళ్ళకి ఒకటే గోబెల్స్ ప్రచారంలాగా బట్టకాల్చి రోడ్డు మీద వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ రాజకీయం ఏదో చేసేసాం, రాజకీయ ప్రయోజనాలు ఒక రకంగా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి సొంత ప్రయోజనాల కోసం వెంపర్లాడటం తప్ప ఏ రోజుని ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల మీద వాళ్ళకి ఒక ఆలోచన, ఒక స్పష్టమైన విధానం లేదు.
అవును
మనం చూసాం గత నాలుగున్నర ఏళ్ళలో ఆ రోజున ప్రజావేదిక కూల్చివేతతోటి మొదలుపెట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిశ్రమలను ఎలా తరిమేయాలి, ఉన్న ఉపాధి అవకాశాలను ఎలా నాశనం చేయాలనేదే ఈవేళ వైసీపీ ప్రభుత్వ పారిశ్రామిక విధానం. లులు ఆ రోజున వైజాగ్ వస్తుంది, దానివల్ల ఒక పదివేల ఉద్యోగాలు వస్తాయి, మన యువతకు అక్కడ నిరుద్యోగులకి ఏదో అవకాశాలు వస్తాయని మంచి ప్రచారం జరిగింది. ఈవేళ లులు కంపెనీ హైదరాబాద్కి, చెన్నైకి వెళ్ళిపోయింది.
చిత్తూరు జిల్లాలో అమర్రాజా బ్యాటరీస్, గల్లా జయదేవ్ గారు, వాళ్ళ అరుణ్ కుమార్ గారు, వాళ్ళ కుటుంబం కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు ఇస్తూ కంపెనీని, వాళ్ళ ఇండస్ట్రీని డెవలప్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ మీద ఏదో పొల్యూషన్ అని అదని ఇదని దాడులు చేసి రాజకీయపరమైన కక్ష సాధింపుల్లో వాళ్ళ సంస్థను ఇబ్బందులు పెట్టారు. ఈవేళ వాళ్ళు తెలంగాణకు వచ్చేసి మహబూబ్ నగర్లో అతిపెద్ద ప్లాంట్ నిర్మాణం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాలుష్యం ఉండి తెలంగాణలో కాలుష్యం ఉండదా? ఈవేళ వాళ్ళు దానికి సంబంధించిన యాన్సిలరీ ప్రాజెక్ట్స్ అన్నీ పట్టుకెళ్ళి చెన్నైలో పెట్టుకుంటున్నారు. ఆ రోజున ఎడారి లాంటి అనంతపురంలో chandrababu naidu గారు కియా కార్ల పరిశ్రమ తీసుకొచ్చారు. దాని అనుబంధంగా అనేక పరిశ్రమలు రావాల్సి ఉంది. దానికి సంబంధించి chandrababu naidu గారి టైంలోనే కొన్ని ప్రణాళికలు, కొన్ని అనుమతులు మంజూరులు అన్నీ జరిగిపోయినాయి. వీళ్ళు రాగానే ఆ కియా పరిశ్రమ మీద రకరకాల రాజకీయ ఒత్తిళ్లు తీసుకురావడం, వీళ్ళ స్వలాభాల కోసం, వీళ్ళకి ఇవ్వాల్సిన వాటి కోసం వీళ్ళు ఒత్తిళ్లు తీసుకురావడంతో ఆ యాన్సిలరీ ప్రాజెక్టులన్నీ అయిపోయినాయి. అవన్నీ వీళ్ళ చెన్నైలోనూ బెంగళూరులోనూ తయారవుతున్నాయి.
అది
ఇట్లా చెప్పుకుంటూ పోతే చంద్ర లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు వైజాగ్లో, తిరుపతి శ్రీశాఖలో, మంగళగిరిలో, విజయవాడ బేస్ చేసుకుని అక్కడ గన్నవరంలో కానీ అనేక IT కంపెనీలు తీసుకొచ్చారు. వాళ్ళ వల్ల మన యువతకి అనేక ఉపాధి అవకాశాలు వస్తాయని మనం ఆశపడ్డాం. ఈవేళ ఆ సంస్థలన్నీ ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి. ఏమన్నా మాట్లాడితే ఆ gudivada amarnath మేము కోడిగుడ్లు తెస్తున్నాం, అదేదో కోడిగుడ్లతోటి ఏం తయారు చేయాలో పెడుతున్నాం, లేకపోతే అప్పడాల కంపెనీ వచ్చింది, లేకపోతే అది అందులో ఏం చేస్తాం ఇది చేస్తాం, కోడి పెంటతోటి ఏదో చెరువుల్లో మేతేస్తాం, చెరువుల్లో చేపలు పుట్టిస్తాం, అసలు సంబంధం లేని పొంతలేని మాటలు మాట్లాడతాడు.
ఆ గుడ్లోంచి పెట్టను తీస్తాము, పెట్టలోంచి గుడ్డును తీస్తాము.
ఏముందిలేండి, అతనికి అనకాపల్లి సీట్ ఇవ్వటం లేదని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ బాధలో అతను ఉన్నాడు. ఎక్కడ అవకాశం వస్తుంది, మళ్ళీ పోటీ చేస్తానా లేదనే బాధల్లో అతను ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో మళ్ళీ గెలుస్తామనే నమ్మకాలు కోల్పోయి ఈ ఇక్కడ సర్దుబాట్లు ముందు ఇప్పుడు దాచుకున్నది దోచుకోవడాన్ని, దోచుకున్నది దాచుకోవడానికి ఈ ఏర్పాట్లలో ఉన్నారు తప్ప, ఇది నిజంగా మీరు అన్నట్టుగా చాలా కీలకమైన సమయం. నిజంగా వాళ్ళ దగ్గర చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ యువత భవిష్యత్తుకి వాళ్ళు ఏదో ఒకటి చేయాలనే సంకల్పం కనుక వాళ్ళు ఉండుంటే ఈవేళ దావోస్ వెళ్ళి ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరులు ఏంటి, దీనికి ఇక్కడ పెట్టుబడులు పెడితే పరిస్థితులు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని తెచ్చుకోవాలి. chandrababu naidu గారు ఆ రోజున వైజాగ్లోనే పెట్టుబడుల సమ్మిట్ పెట్టించారు. Andhra Pradesh sunrise state of India అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో సు సుదీర్ఘమైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది, ఇట్లా కారిడార్ చెన్నై టు కోల్కతా మధ్యలో మంచి సుసంపన్నమైన ప్రాంతం ఇది, మీరు శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి చిత్తూరు వరకు మంచి ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేయొచ్చు అని చెప్పి ఆయన ఐదేళ్లలో ఆయన పడ్డ తపన్ని అదంతా నిర్వీర్యం చేసి నీరుగారు చేసి నాశనం చేశాడు.
అవును.
రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది అదే, ఈ ప్రభుత్వానికి రాష్ట్ర యువత భవిష్యత్తు మీద ఏ విధమైన చిత్తశుద్ధి లేదు.
ఏదో ఐదు వేల రూపాయలకి వాలంటరీ ఉద్యోగం ఇచ్చాం, లేకపోతే సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, ఇదే తప్ప ఆ రోజున chandrababu naidu గారి హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ యువతకి మంచి మంచి సాఫ్ట్వేర్కి సంబంధించి కానీ మంచి బిజినెస్ పరంగా కానీ ఉద్యోగాలు లక్షల్లో ప్యాకేజీలు, కోట్లాది రూపాయల ప్యాకేజీలు అందుకున్న యువత కూడా మన తెలుగు రాష్ట్రాల్లో చూసాం. కానీ ఈ రోజున పరిస్థితి ఏంటి? యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల నుంచి వచ్చి, పూర్వం చూసేవాళ్ళం మహబూబ్ నగర్ నుంచి వలస కార్మికులు బెంగళూరుకో బాంబేకో వెళ్ళి వలస కూలీలుగా బతికే పరిస్థితులు. ఈవేళ మన యువత డిగ్రీలు చదువుకుని పీజీలు చదువుకుని అక్కడ కూలి పని చేయలేడు, ఆత్మగౌరవం ఉన్న ఊర్లో వెళ్ళి ఏదో చిన్న పని చేయాలంటే ఇంత చదువుకుని ఈ పరిస్థితి అనే ఒక రకమైన న్యూనతాభావం ఉంటుంది. ఈవేళ హైదరాబాద్కు వచ్చి, బెంగళూరుకు వచ్చి, చెన్నైకి వచ్చి రోజువారీ కూలీలుగా పనిచేస్తున్నారు. ఈ దౌర్భాగ్యానికి ఇదంతటికీ కారణం బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర యువత భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. దావోస్ అక్కర్లేదు, అతను కనీసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీలని, ఇప్పుడున్న వ్యవస్థలను కూడా ఈ నెల నెల పదిహేను రోజుల్లో ఎలా బ్లాక్మెయిల్ చేసి ఎలా బెదిరించి వాళ్ళ దగ్గర నిధులు దోచుకోవాలి, వీళ్ళ అవసరాలు తీర్చుకోవాలనే దాంట్లో తప్ప వాళ్ళకి ఈ రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమలు తేవాలనే విషయంలో కానీ, కొత్తగా కంపెనీలు తేవాలనే విషయంలో కానీ, వాటి ద్వారా యువతకు భవిష్యత్తు కల్పించాలి, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించాలనే విషయంలో ఏ విధమైన చిత్తశుద్ధి వాళ్ళకి లేదు. ఓన్లీ దోపిడీ అంతే.
అంటే మనం ఒక ఏడాది క్రితం జరిగినటువంటి సమిట్లు కావచ్చు, లేదంటే గత ఏడాది వాళ్ళు చేసుకున్న ప్రచారాలు కూడా చూసాం. అదే సమయంలో విశాఖపట్నంలో కూడా జీ ట్వంటీ సమ్మిట్ ఏదో పెట్టాము అని చెప్పేసి దాని మీద కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున దావోస్ వెళ్ళకపోవడం అంటే దానికి కారణాలు ఏమిటని చెప్పుకోవచ్చు?
అదే చెప్తున్నామండి, లాస్ట్ టైం దావోస్ వెళ్ళినప్పుడే అసలు అప్పుడు రెండు వాదనలు వినిపించినాయి, మీ దృష్టికి వచ్చిందో లేదో. దావోస్ వెళ్ళడానికి ఒక ప్రత్యేక విమానంలో వెళ్ళారు. మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు గుడివాడ అమర్నాథే కాదు, ఇంకా వెళ్ళారు చాలామంది, భారతీరెడ్డి కూడా వెళ్ళింది. ఆ విమానం లండన్లో ఆగిందని, అక్కడ ఈయన ఏదో వైద్య పరీక్షలు వైద్య సేవలు పొందాడని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే వాళ్ళ అమ్మాయి అక్కడ ఏదో చదువుకుంటుంది, ఆ అమ్మాయికి ఏదో పెళ్లి సంబంధాలు చూసుకున్నారు, వాళ్ళ పర్సనల్ ట్రిప్ కింద దావోస్ ట్రిప్ను వాడుకున్నారు. ఆ రోజున భారతదేశానికి అదే దావోస్ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన పెట్టుబడులు రాలేదు, ఏ విధమైన పరిశ్రమలు రాలేదు. ఈయన విశ్వసనీయత ఏంటనేది ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఎందుకంటే chandrababu naidu గారు ఏదైతే ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం amaravati లో ఆ రాజధాని నిర్మాణం, ఆ రాజధానిలో ఏర్పాటు చేయాల్సిన పరిశ్రమలు, కంపెనీలు, దానికి సంబంధించి ఒక స్పష్టమైన మ్యాప్ తయారు చేశారు ఆయన. ఒక industrial zone, residential zone, software zone, medical zone, media zone, ఇట్లా చెప్పుకోవాల్సి వస్తే ఏ ఏ రంగాలైతే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాయో ఆయా రంగాల్ని మనం amaravati కేంద్ర బిందువుగా వాటిని అక్కడ ప్రమోట్ చేసి చేయించాలని ఒక బ్రహ్మాండమైన వ్యవస్థను ఆయన రూపకల్పన చేశాడు. దురదృష్టవశాత్తు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకపోవడం, ఈ అరాచక ప్రభుత్వం అధికారంలోకి రావడం, వైసీపీ వచ్చిన తర్వాత ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి గత ఐదేళ్లలో సంసిద్ధత వ్యక్తం చేశారో, కొంతమంది పెట్టుబడులు పెట్టున్నారు, కంపెనీలు పెట్టున్నారు, వాళ్ళందరినీ ఈ వైసీపీ స్వప్రయోజనాల కోసం వాళ్ళని వేధించడం, దోపిడీ చేయడం, వీటన్నిటితోటి వరల్డ్ వైడ్ ఈవేళ మన ఆంధ్రప్రదేశ్ పరువు పసిఫిక్ మహాసముద్రంలో కలిసిపోయిందని అలా, అట్లాంటిక్ మహాసముద్రంలో కలిసిపోయిందని అలా కలిసిపోయింది. గంగలో కలవటం కాదు, ప్రపంచవ్యాప్తంగా పరువు పోయింది. నిజంగా ఈవేళ ఈ పెద్ద మనిషి మళ్ళీ దావోస్ వెళ్ళినా ఏ విధమైన పెట్టుబడులు రావు, అది కూడా అతనికి తెలుసు. రాకపోతే బదనాం అవుతామని భయపడైనా వెళ్ళి ఉండకపోవచ్చు. ఇంకోటి, లాస్ట్ టైం వెళ్ళింది కూడా ఆయన ఆ రూటింగ్లో ఆయన స్వప్రయోజనాలు సొంత పనులు చూసుకోవడానికి వెళ్ళాడు అనేది కూడా ఈ ఈ వన్ ఇయర్లో మనం ఏదైతే చూసామో ఏమీ రాకపోవడం, పెట్టుబడులు రాకపోవడం, కంపెనీలు రాకపోవడం, అది కూడా ఒక బలం చేకూరుతుంది అప్పుడు జరిగిన ప్రచారానికి. అది అప్పట్లో దుష్ప్రచారమేమో, పాపం ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఏదో పెట్టుబడులు తేయడానికి ప్రయత్నం చేసాడేమో అని అనుకున్నాం. కానీ ఈ వన్ ఇయర్లో చూసిన దాంట్లో ఒక్క పరిశ్రమ కూడా దావోస్ నుంచి ఒక్క కమిట్మెంటు మనకు రాలేదు. ఈవేళ అదానీ వచ్చి ఇక్కడ హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి ఆయన అగ్రిమెంట్లు చేసుకుంటున్నాడు, కొన్ని పదిహేను వేల కోట్లు ఏదో అని చెప్పి మీడియాలో కూడా చూసాం. మరి అదానీ ఈవేళ వాళ్ళు ఏదో అడిగారని చెప్పి వాళ్ళకి పోర్ట్లు ఇస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో బోల్డు వ్యవస్థలను ఇస్తున్నాడు అని చెప్తున్నారు. కానీ పెట్టుబడులు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు ఎందుకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో చొరవ చూపించట్లేదు? ఎందుకంటే వీళ్ళ అరాచకాలను తట్టుకోలేము ఆంధ్రప్రదేశ్లోకి వస్తే అని చెప్పి. ఆ కారణంగానే ఇతను కూడా దావోస్ పెట్టుబడులకి వెళ్ళి ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా రాజకీయాలే ముఖ్యం అనేటువంటిది ఈ రోజున స్పష్టమైపోతా ఉంది. అందుకే ఈ రోజున రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా దావోస్లో జరుగుతున్నటువంటి బిజినెస్ సమ్మిట్కి వెళ్తూ ఉంటే దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించకపోవడం అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు స్వార్థపు రాజకీయానికి ఒక అద్దం పడుతున్నటువంటి అంశంగా కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని T D P media coordinator Satish Babu గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you sir.
Thank you sir.